ప్రకాశం జిల్లా వ్యాప్తంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. పట్టణంలోని వినూత్న రీతిలో వినాయక విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఒంగోలులోని సమతానగర్లో కొబ్బరికాయలతో గణనాథుణ్ణి తయారు చేశారు. గత 36 ఏళ్లుగా ఇక్కడ గణేష్ ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది సరికొత్తగా దాదాపు 1500 కొబ్బరికాయలతో 16 అడుగుల ఎత్తులో గణేష్ విగ్రహాన్ని రూపొందించారు. పర్యావరణ హితంగా ఏర్పాటు చేసిన ఈ విగ్రహాన్ని దర్శించుకునేందుకు భారీగా భక్తులు తరలివస్తారని భావిస్తున్నారు.
మూషిక వాహన గణేశ, మోదక హస్త గణేశ, మూలాధార నివాస మహిమల దేవా.
ఏకదంత సురేశ సర్వ విఘ్న వినాశ హేరంబాయ హితేశ హితముల నీవా.
ఓహో గణపతి బప్పా, ఎన్నెన్ని రూపాలప్ప, సాహో సాగిలమప్ప, దయతో దీవించవా.
మము అను నిత్యం తోడుండి కాపాడే దేవా.
జై గణేశ జై గణేశ జై గణేశ జై జై గణేశ జై గణేశ జై గణేశ జై.